Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. Detail information link, apply link కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. మొత్తం 108 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ ప్రకాశం జిల్లాలో రిలీజ్ కావడం జరిగింది. ఇతర జిల్లాలకు సంబంధించి కూడా రిలీజ్ అవుతాయి. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన అప్డేట్ అయితే మీకు ఇస్తాను. సో మొత్తం ప్రకాశం జిల్లాలో 108 వ్యాకన్సీస్ ఉన్నాయి. సో ఈ అంగన్వాడీ పోస్టులు వచ్చి మార్కాపురం మండలంలో దాదాపుగా 5 అంగన్వాడీ పోస్టులు, అలాగే సిడిపిఓ ఏదైతే మనకు సుశీలాదేవి తెలిపారు. పట్టణంలో సపోటా వీధి, తోటబజారు, సుందరయ్య కాలనీ, మిట్టమీదపల్లి. సో ఈ విధంగా మనకు రిలీజ్ కావడం జరిగింది. 10వ తరగతి అర్హత ఉండేవాళ్ళు అంగన్వాడీ పోస్టులకు, ఆయా పోస్టులకు 7వ తరగతి అర్హత ఉండేవాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. 23వ తేదీ వరకు మనకు అవకాశం అయితే ఇచ్చారు. అర్బన్ ICDS కార్యాలయంలో మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అలాగే టంగుటూరులో కూడా మనకు అంగన్వాడీ కార్యకర్త 1, ఆయాలు 21 మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. డిసెంబర్ 11 నుండి 23 వరకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. ఇందులో జనరల్ 11, BC 3, SC 7, ST 1 అయితే వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో దీనికి కూడా మనకు 23వ తేదీ వరకు అవకాశం అయితే ఇచ్చారు అప్లికేషన్ చేసుకోవడానికి. అలాగే ఒంగోలు జిల్లాలో మనం చూసుకుంటే అంగన్వాడీ పోస్టులకు సంబంధించి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. 23 డిసెంబర్ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు అర్హత. దీనికి సంబంధించి మనకు చాలా వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీ విలేజ్లో వ్యాకన్సీ ఉంటే వెంటనే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. Detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పూర్తి వివరాలు చూసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.